హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రే ఏంట్రా నువ్వనేది? అవునమ్మా, ఇప్పుడే డాక్టర్ చూసి విషయం చెప్పారు. ఫంక్షన్ అవ్వగానే తొందరగా ఇంటికి వచ్చేయండి, మనం సాయంత్రం పార్టీ చేసుకోవాలి అని విక్కీ అనగానే, నాన్న మేము ఇప్పుడే బయలుదేరుతాం అని సునంద ఫోన్ కట్ చేయగానే మధు నవ్వుతూ విక్రమ్ని చుట్టేసింది. విషయం తెలియగానే ఇటు ప్రభాకర్ కుటుంబం, సునంద ఫ్యామిలీ అందరూ 3 గంటలకే ఇంటికి వచ్చేశారు. అందరి ఆనందం అంతా ఇంత కాదు. కుటుంబం అంతా కలిసే సరికి మధు కంట్లో చిరుతడి. తనకి ఏమైనా తన కుటుంబం అంతా వెనుక ఉందన్న భరోసా కలిగింది. మా మధుకి మరో జూనియర్ విక్కీ పుట్టబోతున్నాడోయ్ అంటూ వీర్ కృష్ణ చేసిన అల్లరి అంతా ఇంత కాదు. బావా ఏంటి బావా మీరు మరీ అంత అల్లరా? అల్లరి చేయాలి మధు, ఎంత కాదన్నా నువ్వు మా మర్దలివి అంటూ వీర్ కృష్ణ ఇద్దరూ మధు చెంపల్ని లాగి ఒక్కసారిగా ఎత్తుకున్నారు. ఊహించని చర్యకు మధు షాక్ అయింది. బావా ఏంటి బావా ఇది, ప్లీజ్ వదలండి. అసలు దింపం, నువ్వు బిడ్డని కనే వరకు నిన్ను ఇలానే మోస్తాం చూస్తాం అని వీర్ అనగానే మధుకి ఎక్కడలేని ఆనందం. అంటే మీ ఇద్దరూ 9 నెలలు నన్ను ఇలానే ఎత్తుకుని ఉంటారా? అమాయకంగా అడిగిన మధు మాటలకి అందరూ నవ్వారు. ఏంటి తల్లి, 9 నెలలు కాదు 9 సెకండ్లు కూడా నిన్ను ఎత్తుకోలేను. పైకి కనిపించవు కానీ ఎంత బరువున్నావో తెలుసా? తిన్న తిండి అంతా ఎక్కువ ఎక్కడ పెడుతున్నావు తల్లి అని మధుని కిందికి దించాడు కృష్ణ. ఏంటి బాబా నీ మాటలు నిజంగానే అంత బరువు ఉన్నానా? ఆ మరి ఎత్తుకున్న 2 నిమిషాలకే నేను ఇలా అయిపోయానంటే ఇంకా విక్కీ పరిస్థితి ఏమిటో నిన్ను అంటూ కృష్ణ నెత్తిన ఒక్కటి వేసింది. మీ అల్లరాపి ముందు అందరూ పాయసం తీసుకోండి అని భువన గారు పాయసం తెచ్చి టేబుల్ మీద పెట్టారు. సునంద విజయ బౌల్లో వేసి అందరికీ ఇచ్చారు. అమ్మమ్మ పాయసం నువ్వు చేసావు కదా? నవ్వుతూ అడిగాడు వీర్. ఎలా చెప్పావురా నేనే చేశాను అని? పాయసంలో జీడిపప్పు వేయాలంటే నీ తర్వాతే నువ్వు చేసినట్టు అమ్మ కూడా చేయదు, చాలా బాగుంటుంది. ఆ మాటకి విక్కీ ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని కళ్ళు పెద్దవి చేశాడు. వీర్ చెప్పింది నిజమే, పాయసం టేస్ట్ సూపర్. మధు తింటావా? అంది. దా అంటూ ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకుని, రే మహా, ఆ అన్నయ్య వస్తున్నాను అని విక్కీకి మరో పక్కన కూర్చుంది. తను తింటూ కంటికి రెప్పలా చూసుకునే తన భార్యకి, ప్రాణంగా చూసుకునే చెల్లికి ఇద్దరినీ తనే తినిపించాడు. ఆ దృశ్యం అందరికీ చూడముచ్చటగా అనిపించింది. ఎప్పుడైతే మధు తన లైఫ్లోకి వచ్చిందో అప్పటి నుంచి మరింత ఎక్కువ మహాని చూస్తున్నాడు. విక్కీ కారణం భార్య వచ్చాక నన్ను పట్టించుకోవటం లేదు అన్న ఆలోచన చెల్లికి రాకూడదు. ఇటు మధు కూడా మహాని సొంత చెల్లెలుగా చూసుకుంటుంది. అందరూ పాయసం తిని బయట గార్డెన్లోకి వెళ్ళారు. జగదీష్, శరత్ సంతోషంగా బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటున్నారు. విక్కీ, కృష్ణ, వీర్ ముగ్గురు మరో పక్కన కూర్చుని జోక్స్ వేసుకొని నవ్వుకుంటున్నారు. మహా, మధు, సాహితీ భువన గారు చెప్పే మంచి మాటలు వింటున్నారు. విజయ, సునంద ఇద్దరూ కలిసి కిచెన్ రూమ్లో అందరి కోసం చికెన్ పకోడీ వేస్తున్నారు. అలానే నైట్ డిన్నర్కి మధుకి ఇష్టమైన dum biryani, chicken fry plan వేసుకున్నారు. ఆ రోజు మధుకి మర్చిపోలేని రోజుగా గుర్తుండిపోయింది. బెడ్ మీద పడుకొని ఉన్నాడు విక్కీ. ఇష్టం లేకపోయినా లూజ్గా ఉన్న నైట్ డ్రెస్ వేసుకుని రూమ్కి వచ్చింది. ఆ డ్రెస్లో మధుని చూడగానే నవ్వొచ్చినా ఆపుకున్నాడు విక్కీ. మీరు చెప్పినట్టే నైట్ డ్రెస్ వేసుకున్నాను. బాగుందా అని అతని పక్కన కూర్చుంది. అంత లూజ్గా ఉన్నది వేసుకున్నావేంటి? కాస్త టైట్గా ఉన్నది వేసుకోవచ్చు కదా. అమ్మో వద్దు బాబు, టైట్ అస్సలు ఇష్టం ఉండదు అని అతని కళ్ళల్లో చూసి, ఏమైంది మీకు ఈరోజు అంతా నా వైపే చూస్తూ ఉన్నారు? చాలా రోజుల తర్వాత నీ ముఖంలో సంతోషం చూశాను మధు. ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. అవును విక్రమ్ గారు, ఏ ఆడపిల్లకి అమ్మ అవుతుందన్న ఆనందం మాటల్లో చెప్పలేనిది కదా. ఈరోజు మన కుటుంబం అంతా కలిసేసరికి నా ఆనందం మరింత ఎక్కువయింది. కాకపోతే ఒక్కటే లోటు. ఏంటి శ్రీమతి? మా అన్నయ్య లేడన్న బాధ. వాడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. వాడి గురించి ఆలోచించకు మధు. ఒక్క విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో. నిజంగా మీ అన్నయ్యకి నీ మీద ప్రేమ ఉంటే నీ పెళ్ళికి తనే దగ్గరుండి అన్నీ చూసుకునేవాడు. కానీ ఏం చేశాడు? తన స్వార్థం తను చూసుకున్నాడు. డబ్బు కోసం కన్న తండ్రిని వదిలేసిన వాడు నిన్ను చూస్తాడన్న నమ్మకం ఉందా? లేదు. మరి ఎందుకే ఈ టైంలో వాడి గురించి ఆలోచిస్తావు? నా దృష్టిలో వాడు అసలు మనిషే కాదు. ఇప్పుడు అంటే ఆలోచించావు కానీ ఇంకెప్పుడు వాడి గురించి ఆలోచించకు. నాకు చిరాకు రప్పించకు. ఎంత కాదన్నా అన్నయ్య కదండి, అందుకే అలా ఆలోచించాను. చించుతావు చించుతావు, నీ ప్రక్కన ఉన్న నా కోసం ఆలోచించవు కానీ వాడి కోసం బాగానే ఆలోచిస్తావు. ఇప్పుడు మీకు ఏం తక్కువ చేశాను బాబు? చాలా తక్కువ చేశావు. డాక్టర్ గారు నీకు మూడో నెల వచ్చే వరకు నీకు దూరంగా ఉండమన్నారు కదా, అదే నా బాధ అని విక్రమ్ అనగానే మధు ముసిముసిగా నవ్వుకొని అతన్ని హత్తుకుంది. ఈ టైంలో హత్తుకోవటాలు అలాంటివి ఏం చేయకు తల్లి, అసలే టెంప్ట్ అవుతున్నాను అని ఎదపై తలని వాల్చి పడుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. మధుని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు విక్కీ. మహాకి మంచి సంబంధం రావటంతో జగదీష్ విక్కీతో మాట్లాడి ఎంతో ఘనంగా మహాకి పెళ్లి చేశారు. అప్పుడు మధుకి 7వ నెల. పెళ్లి పనులన్నీ విక్కీనే దగ్గర ఉండి చూసుకున్నాడు. కట్నంగా ఆస్తిలో వాటా మహాకి రాశాడు విక్కీ. మధు కూడా అడ్డు చెప్పలేదు. చివరికి ఆస్తి అంతా మహా పేరును రాయండి అంది. కానీ జగదీష్ వద్దని సగం మహాకి సగం విక్కీ పేరున రాశారు. 9వ నెల వచ్చింది మధుకి. ఆ రోజు పొద్దున్నే గుడికి వెళ్ళి మధు ఇంటికి వచ్చారు ప్రభాకర్. రండి అన్నయ్య, ఎలా ఉన్నారు అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించింది సునంద. బాగున్నాం తల్లి అని మధు కోసం చుట్టూ చూశాడు. ఏంటి అన్నయ్య, మధు కోసమా? అవును మా, తనని పురుడికి ఇంటికి తీసుకుని వెళ్దాం అని వచ్చాను. ఇది అప్పుడే మూడవసారి ఏమో ప్రభాకర్ అలా అడగటం. అన్నయ్య, 7వ నెల శ్రీమంతం చేసి కావిడి పట్టుకుని వచ్చారు. వాడు ఏం చేశాడో తెలుసు కదా, అందరి ముందే మధుని పంపించను అని చెప్పాడు. మీ మాట కాదన్నాడని విజయ అందరూ వచ్చి అడిగినా వాడు అసలు ఒప్పుకోలేదు. చివరికి నేను కూడా అడిగి అడిగి అలసిపోయాను అన్నయ్య. వాడు మధు లేకుండా ఉండలేడు కదా అన్నయ్య. అవునమ్మా, కానీ కూతురి ఇంటికి వచ్చి పురుడు పోసుకోవాలని మాకు ఉంటుంది కదా, అందుకే వచ్చాను అని మెట్ల వైపు చూశాడు. మధుని జాగ్రత్తగా నడిపించుకొని వస్తున్నాడు విక్కీ. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.